సాయిరామ్. ఆంజనేయుని ఆనతి. శ్రీ ఆంజనేయ స్వామి వారి దివ్య సందేశం, ఫిబ్రవరి 19, 2016. ప్రశ్న: మనస్సును నశింపచేయుట ఎలాగో ఇంకొంత వివరించండి స్వామి.
సమాధానము: మనస్సు యొక్క మూలానికి వెడితే, అక్కడే అంటే మూలంలోనే ఉండిపోతే ఎంత హాయి, ఎంత ప్రశాంతత కలుగుతుంది! ఇతర పద్ధతులంతా మనసును నిజమనుకుని భౌతిక మానసిక కార్యకలాపాలతో నిగ్రహించడం సులభం అని ఆశపడటం లాంటిది. ఆత్మానుభవమైతే మనస్సే ఉండదు. మనస్సు నశించకుండా ఆత్మానుభవం అవ్వదు. అసలు మనసనేది ఎప్పుడూ లేదు అని నీవు ఎప్పుడు దృఢంగా అర్థం చేసుకుంటావో అప్పుడే ఇది సాధ్యము. ఏది నిజము, ఏది శాశ్వతము అని అర్థం చేసుకుంటే మనస్సు, అది చేసే కల్పనలు రెండూ అశాశ్వతమే. మనస్సు యొక్క అస్తిత్వమే కల్పన అని అర్థం చేసుకుంటేనే మనస్సును నశింపచేయగలవు. సాయిరామ్.